హాయ్ అండి, హలో అందరికీ. బెండకాయ ఫ్రై అంటేనే జిగురు జిగురుగా ముద్దగా వచ్చేస్తుంది కదా. అలా జిగురుగా ముద్దగా రాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది, చాలా పొడి పొడిగా వస్తుంది. అప్పటికప్పుడు మార్కెట్ నుంచి తెచ్చిన బెండకాయలు కూడా చాలా జిగురుగా ఉంటాయి కదా, అలా లేకుండా మరి ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దామా. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ ఏమీ వేయకుండా ఇలా బెండకాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు వేయించుకుంటే అందులో ఉన్న జిగురంతా పోతుంది, పొడి పొడిగా అవుతాయి అన్నమాట. ఇలా వేయించుకున్న తర్వాత చూడండి, ఇలా జిగురు లేకుండా ఇలా వేగిపోతాయి అన్నమాట. అసలు జిగురు అనేది ఉండదు. ఇలా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకుని అవి కాస్త వేగిన తర్వాత 2 టీ స్పూన్ల శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు, పసుపు వేసుకుని వీటిని కాస్త దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత బెండకాయ ముక్కలు వేసుకుని ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
ఇలా సగం వరకు
వరకు ఫ్రై అయిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని అవి కూడా బెండకాయ ముక్కలతో పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా పూర్తిగా ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ కారము, 1 టీ స్పూన్ ఉప్పు వేసుకుని ఉప్పు కారం బెండకాయ ముక్కలకి పట్టేలాగా మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఒక చెక్క కొబ్బరి కూర వేసుకోవాలి. మీకు కొబ్బరి కూర ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా కొబ్బరికూర వేసుకుని మరో 2 మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. కొబ్బరికూర వేసిన తర్వాత ఎక్కువసేపు మగ్గించాల్సిన అవసరం ఉండదు. ఇలా మగ్గిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర తరుగు వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా రుచిగా ఉంటుంది. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో, ముక్క అసలు చెదరవదనమాట. చాలా బాగుంటుంది. చాలా పొడి పొడిగా వచ్చింది కదా. పప్పుచారులో కానీ రసంలో కానీ చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.